హాయ్ అండి, welcome to U G Academy. నా పేరు ఉమా మహేష్. ఈరోజు SGT afternoon సెషన్లో ఇచ్చిన సైకాలజీ బిట్స్ గురించి చూద్దామండి ఒకసారి. First question, the process of education గ్రంథం రాసింది ఎవరు? Answer Jerome Bruner. Second question, ఈ క్రింది వాటిలో మానసిక చలనాత్మక రంగానికి చెందనిది? ఆప్షన్ ఏ జ్ఞానం, ఆప్షన్ బి అవగాహన, ఆప్షన్ సి గ్రహించడం, ఆప్షన్ డి సహజీకరణ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి సహజీకరణ. థర్డ్ క్వశ్చన్, వివాహం అనగానే బంధువులు పెళ్లి పందిరి గుర్తుకు రావడం అనేది ఏ రకమైన స్మృతి? రైట్ ఆన్సర్ సంసర్గ స్మృతి. ఫోర్త్ క్వశ్చన్, ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం విద్యా స్థాయిలు? Right answer five plus three plus three plus four. Already ఈ బిట్ అనేది మొన్న టెట్లో ఇవ్వడం జరిగిందండి. ఫైవ్ అంటే P P one, P P two, Balvatika class one, class two. Three అంటే class three, class four, class five అండి. ఇంకో త్రీ అంటే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ అండి. లాస్ట్లో ఉన్న ఫోర్ అంటే ninth, tenth, inter first year, second year అండి. ఫిఫ్త్ క్వశ్చన్, ఒక పిల్లవాడి మానసిక వయస్సు పన్నెండు, శారీరక వయస్సు పది అయినా ఆ పిల్లవాడి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? ప్రజ్ఞాలబ్ధి వన్ ట్వంటీ అండి. ఎందుకంటే ప్రజ్ఞాలబ్ధికి సూత్రం ఏంటంటే మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ హండ్రెడ్ అండి. ఆ లెక్క చేస్తే వన్ ట్వంటీ వస్తుందండి. సిక్స్త్ క్వశ్చన్, వికాస నియమాలలో సరికానిది. నాలుగు ఆప్షన్లు ఇచ్చారటండి. అందులో సరికానిది ఏంటంటే వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఒకేలా ఉంటుంది. సెవెంత్ క్వశ్చన్ చూసుకుంటే పిఏఆర్ఎల్ ఫుల్ ఫామ్ ఏంటని ఇవ్వడం జరిగింది. ఎయిత్ క్వశ్చన్, ఉచిత నిర్బంధ విద్య గురించి తెలిపే R T I section. Ninth question, M O O C ద్వారా ఆప్షన్ ఏ ఒకరికంటే ఎక్కువ మంది అభ్యసించవచ్చు, ఆప్షన్ బి ఇది ఉచితంగా లభిస్తుంది. కింద ఆప్షన్లో ఏ ఏ మాత్రమే సరైంది, బి మాత్రమే సరైంది, ఏబి సరైందని ఇవ్వడం జరిగింది. టెన్త్ క్వశ్చన్, కౌమార దశకు సంబంధించి సరైనది. ఆ ఫోర్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఫోర్ ఆప్షన్లో సరైన ఆప్షన్ అంట నాయకారాధన దశ. లెవెన్త్ క్వశ్చన్, లింగ భేదాలు కనిపించే దశ ఏది? ట్వెల్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏది పిల్లవాడిని బడి బయట జ్ఞానంతో అనుసంధానం చేయాలి అని చెప్పింది? ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు.
థర్టీన్త్ క్వశ్చన్, సమగ్రాకృతి సిద్ధాంతం లేదా ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం గురించి బిట్ ఇవ్వడం జరిగిందండి. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఉచిత నిర్బంధ విద్య గురించి తెలిపే section. Option A one, option B two, option C three, option D six. Fifteenth question, సాంఘిక అభ్యాసంలో రెండవ సోపానం. రైట్ ఆన్సర్ ధారణ. ఈ క్రింది వాటిలో సిక్స్టీన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నిరక్షరాస్యుల కోసం ఉపయోగించే ప్రజ్ఞా పరీక్ష. ప్రజ్ఞా పరీక్ష గురించి బిట్ ఇవ్వడం జరిగిందండి. కింద నాలుగు ప్రజ్ఞా పరీక్షలు ఇచ్చి ఈ క్రింది వాటిలో నిరక్షరాస్యుల కోసం వాడే ప్రజ్ఞా పరీక్ష ఇవ్వడం జరిగింది. Thank you for watching U G Academy. Thank you.